నేటి నుంచి వారం రోజుల పాటు విజయవాడలో గ్రేట్ Amaravati షాపింగ్ ఫెస్టివల్ నిర్వహించినట్లు విజయవాడ జిల్లా కలెక్టర్ జి లక్ష్మీషా తెలిపారు. జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలతో ప్రజలకు ఒనగూరే ప్రయోజనాలపై అవగాహన కల్పించడానికి ఈ ఫెస్టివల్ నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
ఓకే, ఇప్పుడు రెఫ్రిజిరేటర్ లో చేసాము, ఒక కారు వారంతా పెట్టేశాము అక్కడ లక్కీ డ్రా కోసం. ఆ టైప్ డిస్ప్లే కూడా చేయాల్సి ఉంటుంది. So this is good continuation of the festival event కాబట్టి మీరు కూడా మీ మీ మీడియా హౌసెస్ ద్వారా కూడా if you want to project anything, so if you want to display your products, your items అక్కడ మీరు కూడా రావచ్చు. సో మీరు ఉండండి అమ్మా, కొంచెం ఆగండి, ఎందుకు కంగారు రండి. ఓకే, సో ఇది కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి you want to say anything? Deputy commissioner ఉన్నారు, మా జేసీ ఉన్నారు, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగవచ్చు. ఇప్పుడు హోప్ this అంటే అర్థమైంది కదా, కాన్సెప్ట్ అర్థమైంది కదా.
అంటే
Okay, this we can take it forward. మంచి ఎనర్జీ వచ్చింది విజయవాడలో, అది కంటిన్యూ చేస్తూ అది బరం పార్క్ పున్నమి ఘాట్ అంటే ఇంకా మీకు తెలిసే ఉంది, it will be happening event. So certainly మనము జిల్లా చేసేది ఒక జిల్లా కాదు, ఇది ఒక స్టేట్ హెడ్ క్వార్టర్ లాగా ఫీల్ అవుతున్నాం కాబట్టి అదే ప్రకారంగా ప్రొజెక్ట్ అవ్వాలి. అందువల్ల మీ అందరూ సహకారం కూడా కావాలి. సో మంచి అందరికీ తెలియజేయండి దీని గురించి. So it's a very good opportunity for entire entire district to project our strength, our commerce, our trade and our economy, and also to motivate the people.
అయితే నిత్యావసర వస్తువులు తగ్గలేదు అనేది ఒకటి ఉంది సార్ బయట బాగా ప్రజల్లో కూడా.
Okay,
ఇప్పుడు మన కార్లు, బైకులు, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ తగ్గుతున్నాయి, ఓకే తగ్గుతున్నాయి. కానీ రోజు ప్రతి నెల ఇంట్లో వాడుకునే వస్తువులు, పప్పులు కావచ్చు, ఉప్పులు కావచ్చు, ఇలాంటి నూనెలు కానీ ఇవి తగ్గలేదు ఎక్కడ. వాటికి సంబంధించి మన వైపు నుంచి ఏమైనా చెప్పగలిగితే బాగుంటుంది.
ఏది తగ్గలేదమ్మా, ఏం లేదు.
తగ్గేసి తగ్గేసి అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ సూపర్ మార్కెట్స్
ఇది కొంతమంది మిస్యూజ్ కూడా చేసే అవకాశం ఉంటుంది. మేము పాత స్టాక్ పెట్టాము, అదే రేటు తీసుకొచ్చామని ఎవరైనా చెప్తుంటే నాకు మీ దగ్గర మీరు రావాలి, అది ఇన్ఫర్మేషన్ వస్తే we will put our team.
ఆ ప్రయత్నం చేస్తే మనం
అదే అదే చూడండి, ఈ అదే మీరు చెప్పింది నిత్యావసరం అంటే ఎసెన్షియల్ ఎఫ్ఎంసీజీ అంటారు, fast moving consumer goods,
అదే అవును.
Five percent.
soaps, toothpaste, edible oils, chips, detergents, household అన్ని ఇవే. ఇవి పద్దెనిమిది పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్ తీసుకొచ్చారు, అంటే పదమూడు పర్సెంట్ తగ్గాలి. అంటే ఓవరాల్ పర్ మంత్ పర్ ఫ్యామిలీకి దాదాపు ఆరు వందల నుంచి నాలుగు వందల నుంచి ఆరు వందల రూపాయలు సేవ్ అవుతుంది. స్పెసిఫిక్ కేసు ఎక్కడైనా మీకు ఉంటే కొంచెం అంటే మీరు కూడా ఎంత ఇప్పుడు ఇన్వాల్వ్ అవ్వండి మీరు కూడా.
మన వైపు నుంచి ఏంటంటే ప్రజల్లోకి ఈ పాయింట్ వెళ్ళలేదు.
అది ఓల్డ్ ఎంఆర్పి
ప్రజల్లోకి సార్ ఈ పాయింట్ వెళ్ళాలి, అవి వెళ్ళి కార్లు బైకులు బాగా వెళ్ళినాయి, ఈ వెళ్ళలేదు, ఎవరు
అవును,
ఇది వెళ్ళాలి, చేద్దాము అందుకే.
తెలవట్లేదు.
Sir sir one more thing sir, actually మనకి పీజీఆర్ఎస్లో ఇది ఒక సెపరేట్ కాలం కూడా ఇంక్లూడ్ చేశారు సార్, ట్యాబ్.
చూడండి, ఇది మంచిగా చెప్పండి అమ్మా.
ఎవరన్నా complaint
You tell tell that tell that it's very good. ఎక్కడైనా అటువంటి ఇబ్బంది ఉండి ఇంకా పాత ఎంఆర్పి ఉంది అలాగే ఇస్తామంటే there is a option. అదే అదే చెప్తారు చెప్తారు చెప్తారు.
అంటే మనకి పీజీఆర్ఎస్ ప్రతి మండే మనం గ్రీవెన్స్ తీసుకుంటున్నాం.
అందరికీ శుభోదయం. First of all thank you everyone for coming with short notice. నిన్న నైట్ అలా అనుకున్నాము, వెంటనే ప్రసాద్ గారికి చెప్పాను.
I hope the message which ఇప్పుడు మీ ద్వారా ఇప్పుడు ఏదైతే చెప్పే మెసేజ్ ఉందో ఇది ప్రతి ఒక్కరికి, అట్లీస్ట్ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ రీచ్ అవ్వాలి. అలాగే G S T super saving super G S T campaign అయితే జరుగుతూ ఉందో, సో దీంట్లో భాగంగా సో అందరికీ చైతన్యం రావాలి, అందరూ దీని గురించి తెలుసుకోవాలి, దీని గురించి అందరూ బెనిఫిట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీటింగ్ పిలిచినాము. దీనికోసం వచ్చిన ప్రతి ఒక్క మీడియా మిత్రులకి ముందుగానే అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీకు తెలిసే ఉంది, లాస్ట్ వన్ మంత్ నుంచి Super GST సూపర్ సేవింగ్ కాన్సెప్ట్తో రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ఒక క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు అందరికీ తెలుసు, జీఎస్టీ ఏ మనం ప్రతి కొనే ప్రతి ఒక్క వస్తువుల మీద, అది ఒక కన్జ్యూమర్ గుడ్స్ కావచ్చు, లేదా ఎలక్ట్రానిక్ గుడ్స్ కావచ్చు, లేదా ఫుడ్ ఐటమ్ కావచ్చు, లేదా క్లాత్ కావచ్చు, ఏం తీసుకున్నా కూడా దాని మీద జీఎస్టీ ఉండేది. ఆ జీఎస్టీని ఎప్పుడు లేనంత విధంగా తగ్గించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఉత్తర్వులు రావడము, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు దాని ఇంపాక్ట్ ఏంటి, ఎంతవరకు అది ఉపయోగపడుతుంది అనేది ఆ ప్రజలకు తెలియచేయాలి, దానికి దాని గురించి వీళ్ళకి అవగాహన క్రియేట్ చేయాలని ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఒక చిన్న అంక్యాంశాలు చూసుకుంటే ఇప్పుడు ఏదైతే సూపర్ సేవింగ్ సూపర్ జీఎస్టీ ద్వారా మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లోనే దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు జీఎస్టీ అమౌంట్ పబ్లిక్కి సేవ్ అవుతుంది. అంటే వాళ్ళ పాకెట్లో అది మిగులుతుంది. మీకు తెలుసు ఎనిమిది వేల కోట్ల రూపాయలు అంటే ఎంత. ఇది మన జిల్లా వరకు వస్తే యావరేజ్గా తీసుకున్నా కూడా దాదాపుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయలు పబ్లిక్ పాకెట్లో ఇది మిగిలే డబ్బు ఇది. సో ఇటువంటి ఒక మంచి సేవింగ్ స్కీమ్ ఏదైతే ఉందో దీన్ని సెలబ్రేట్ చేయాలి, అలాగే దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలని మనము మంత్ లాంగ్ క్యాంపెయిన్ తీసుకు టేకప్ చేసాము. దీంట్లో స్కూల్స్, కాలేజెస్, సచివాలయాలు, అలాగే హాస్పిటల్స్, ఈ ఫార్మసిటికల్ రంగాల్లో ఏదైతే ఉన్నారో మెడికల్ షాప్స్, ప్రతి ఒక్కరిని మమేకం చేసి, ఈవెన్ మీడియా మిత్రులను కూడా మమేకం చేసి ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఇప్పటికే ఆల్రెడీ మూడు వీక్స్ అయిపోతున్నాయి. దాంట్లో మీ అందరి సహకారము చాలా వరకు చాలా మంచిగా అందజేశారు. ఇదే సహకారాన్ని కంటిన్యూ చేస్తూ వచ్చే వారం ఏదైతే ఉందో పదమూడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు Amaravati shopping festival super saver super G S T కాన్సెప్ట్తో విజయవాడలో ఒక ఎన్టీఆర్ జిల్లా ఆధ్వర్యంలో ఒక షాపింగ్ ఫేర్ ఏదైతే ఫెస్టివల్ని కూడా సెలబ్రేట్ చేయబోతున్నాం. ఈ షాపింగ్ ఫెస్టివల్కి ఈ ఎవరైతే బిజినెస్ పీపుల్ ఉన్నారు, ఎంటర్ప్రెనర్స్ ఉన్నారు, ట్రేడర్స్ ఉన్నారు, అలాగే రియల్ ఎస్టేట్ పీపుల్, వీళ్ళందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ వింగ్లో వాళ్ళ వాళ్ళ సెక్టర్లో ఎంతవరకు జీఎస్టీ తగ్గించడం జరిగింది, ఆ తగ్గడం జీఎస్టీ తగ్గడం వల్ల ఎంతవరకు పబ్లిక్ బెనిఫిట్ అవుతుంది అనే దాన్ని ఈ షాపింగ్ మాల్లో వాళ్ళు ప్రొటెక్ట్ చేయొచ్చు, ప్రొజెక్ట్ చేయొచ్చు, అవేర్నెస్ క్రియేట్ చేయొచ్చు, వాళ్ళ వస్తువులను కూడా ఇక్కడ ట్రేడ్ కూడా చేసుకోవచ్చు. సో దీంట్లో ఒక చిన్న ఎగ్జాంపుల్స్ ఒక రెండు మూడు చదువుకుంటూ వెళ్తాను. GST two point O rate రిడక్షన్లో చూసుకుంటే ఎలక్ట్రానిక్ హోమ్ అప్లయన్సెస్ ఇంతకుముందు ఇరవై ఎనిమిది శాతం ఉండేది, అది పద్దెనిమిది శాతం శాతానికి తగ్గించడం జరిగింది. అలాగే solar water heater, sewing machines, అలాగే వాకీ టాకీస్ అయితే ఉన్నాయి, ఇది పదకొ పన్నెండు శాతం ఉండేది, ఇది ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. అలాగే essential fast mover consumer goods, soaps, toothpaste, edible oils, detergents, daily usables అయితే ఉన్నాయో ఇవి పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. ఇన్సూరెన్స్ అలాగే హెల్త్ పాలసీ అయితే ఉన్నాయో ఇది పద్దెనిమిది శాతం ఉండేది, ఇది జీరో చేయడం జరిగింది. అలాగే హ్యాండీక్రాఫ్ట్స్, టెక్స్టైల్స్ పన్నెండు శాతం ఉండేది, అది ఐదో శాతానికి ఫైవ్ పర్సెంట్కి తగ్గించడం జరిగింది. అలాగే kitchen appliances, mixers, grinders, cookers, irons, fans ఇటువంటివి అయితే ఉన్నాయో ఇవి పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించడం జరిగింది.
కాబట్టి సో క్యుములేటివ్గా చూసుకుంటే మనకు క్యుములేటివ్ హౌస్ హోల్డ్ ఇంపాక్ట్, ప్రతి హౌస్ హోల్డ్ మనం ఇవన్నీ ప్రతి నెల కొనుక్కునేవి, ఇవన్నీ యావరేజ్గా చూసుకుంటే ప్రతి నెల దాదాపుగా ఆరు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు ప్రతి హౌస్ హోల్డ్కి సేవ్ అవుతుంది. ఇది ఈ G S T super saving, super G S T ఇది ఇంపాక్ట్. సో దీన్ని సెలబ్రేట్ చేయడానికి మనం ఏదైతే Amaravati Shopping Festival చేయాలనుకుంటున్నామో దానికి మీ అందరి సహకారము, అలాగే ఎన్టీఆర్ జిల్లా ట్రేడర్సు, అలాగే అసోసియేషన్స్, అలాగే ప్రతి ఒక్క బిజినెస్ పీపుల్ సహకారం చాలా ఇంపార్టెంట్. ఈ Amaravati Shopping Festival బరం పార్క్ పున్నమి ఘాట్లో వారంతా జరుగుతుంది. పదమూడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు జరగబోతూ ఉంది. ఇక్కడ స్టాల్స్ ఉంటాయి. అలాగే స్టాల్స్లో నానా రకాల stalls, real estate, consumer goods, అలాగే ఫుడ్ కోర్ట్స్, అలాగే entertainment zones, real real estate, అలాగే ఈవెన్ ఎడ్యుకేషన్, స్టేషనరీ. అదే కాకుండా ఈవినింగ్ ఇది కూడా ఉంటుంది, మన ఎంటర్టైన్మెంట్ జోన్ కూడా ఉంటుంది. ఈ ఈవినింగ్ సరదాగా ఫ్యామిలీతో వచ్చి ఫ్యామిలీతో వాళ్ళు ఎంటర్టైన్మెంట్ జోన్, అలాగే కల్చరల్ యాక్టివిటీస్, కూచిపూడి ఇటువంటివి కూడా ఉంటాయి. ఇవన్నీ చూసుకుంటూ ట్రేడర్స్ వాళ్ళ ప్రొడక్ట్స్ని ప్రాపర్గా అడ్వాంటే అడ్వర్టైజ్మెంట్ తీసుకోవచ్చు, ప్రజలకి తెలియచేయచ్చు. ఎవరైతే అవసరం ఉన్న వాళ్ళు ఉన్నారో, షాపింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చి అక్కడ సరదాగా వచ్చి షాపింగ్ మాల్కి, షాపింగ్ ఫెస్టివల్కి వచ్చి వెళ్ళొచ్చు. అలాగే ఈవినింగ్ వైపు ఈ ఇది కూడా కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. కాబట్టి ఒక one week power packed entertainment cum trade ఫేర్గా ఈ Amaravati Shopping Festival మారబోతా ఉంది. దీనికి మీ అందరి సహకారం కావాలి. మీ అందరి సైడ్ నుంచి.